అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. పరమేశ్వరుడి వద్ద నంది, త్రిశూలం, పాము, రుద్రాక్ష, డమరుకం ఎందుకు, పరమార్థం ఏమిటి? ఆదిపరాశక్తి జగజ్జనని అయిన పార్వతీదేవి భర్త అయ్యి శివుడు అర్ధనారీశ్వరుడు అయినాడు. గణపతి, అయ్యప్ప, కుమారస్వామి పుత్రులు గల శివుని దగ్గర ఉండే సన్నిహిత చిహ్నాలు. వాటికి ఈశ్వరుడికి గల సంబంధం గురించి కొంత తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. నందీశ్వరుడు శివునికి అతి దగ్గరలో ఉన్న ఆప్తమిత్రులలో ఒకటి. ఎందుకంటే నంది అన్ని శివాలయాల వెలుపల కనపడుతుంది. శివభక్తులు తమ కోరికలను శివునికి విన్నవించమని నందీశ్వరుని చెవుల వద్ద బాధలను నివారించమని స్వామివారికి చెప్పు అని గుసగుసగా చెప్పుకుంటూ ఉంటారు భక్తులు. త్రిశూలము శంకరుడు ఎంచుకున్న ఆయుధం త్రిశూలము. శివుని ఒక చేతిలో త్రిశూలం ఉంటుంది. త్రిశూలంలో ఉండే మూడు వాడి అయిన మొనలు ఉంటాయి. అవి ఏమిటనగా కోరిక, చర్య, జ్ఞానం అనే మూడు శక్తులను సూచిస్తాయి. నెలవంక చంద్రుడు. శివుడిని తరచుగా తన జట ఒక అర్ధచంద్రాకార చంద్రుని కళారూపాలతో చిత్రీకరించారు. చంద్రుడు వృద్ధి చెందడం మరియు తగ్గిపోవడం అనేది ప్రకృతి యొక్క అత్యంత శాశ్వతమైన చక్రాన్ని సూచిస్తుంది. హిందూ మత క్యాలెండర్ ఈ ప్రక్రియపై ఆధారపడి ఉంటుంది. నీలిరంగు కంఠం. శివునికి మరొక పేరు నీలకంఠుడు అని. శివుడు సముద్ర మథనం సమయంలో వచ్చిన విషాన్ని మింగడం జరిగింది. అప్పుడు పార్వతీదేవి శివుని కంఠంలో విషాన్ని ఆపివేయుట వలన కంఠం నీలం రంగులోకి మారినది. అప్పటి నుంచి శివుడు నీలం రంగు కంఠం కలిగి ఉన్నాడు. రుద్రాక్ష. శివుడు మెడ చుట్టూ రుద్రాక్ష హారంను ధరిస్తాడు. అంతేకాకుండా రుద్రాక్ష యొక్క తాయెత్తులు కలిగి ఉంటుంది. రుద్రాక్ష అనే పదము రుద్ర శివుని యొక్క మరొక పేరు మరియు అక్ష అంటే కన్నీళ్ళ నుండి వచ్చింది. ఒక కథ ప్రకారం శివుడు లోతైన ధ్యానం తర్వాత ఆయన కళ్ళు తెరిచిన సమయంలో ఆయన కన్నుల నుండి వచ్చిన కన్నీటి చుక్కలు భూమి మీద పడి అవి పవిత్ర రుద్రాక్ష చెట్టులోకి వెళ్ళినాయి. పాము. శివుడు ఆయన మెడ చుట్టూ మూడుసార్లు చుట్టబడిన ఒక పామును ధరిస్తారు. పాము మూడు చుట్టలుగా అర్థం. భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాలను సూచిస్తాయి. నాగదేవతను హిందువులు పూజించే పవిత్రమైన ప్రాణిగా తెలుస్తుంది. శివుడికి మూడో కన్ను. శివుని చిహ్నాలలో ఒకటిగా మూడో కన్నును చెప్పవచ్చు. ఆయన నుదుటిపైన మధ్య భాగంలో మూడో కన్ను ఉంటుంది. ఆయన చాలా కోపాన్ని గురి గురి అయినప్పుడు, చెడును నివారి నివారించాలి అనుకున్నప్పుడు మాత్రమే మూడో కన్ను తెరుచుకుంటుంది. అప్పటి నుండి మూడో కన్ను జ్ఞానం మరియు సర్వవ్యాపకత్వం కోసం ఒక చిహ్నంగా మారింది. డమరుకం శివునితో సంబంధం కలిగిన ఒక చిన్న డ్రమ్ము వంటి వాయిద్యం. శివ కళాత్మక అభివృద్ధి స్వాధీన సమయంలో డమరుకం యొక్క లయతో నాట్యం చేస్తారు. జట.
అడ్డకట్టుకుని పీచులాగా ఉన్న జుట్టు సాధారణంగా శుభ్రంగా లేని సంకేతంగా కనిపిస్తుంది. కానీ శివ విషయంలో అతని ప్రాపంచిక ఆలోచనలకు మించినదిగా ఉంటుంది. శివుని అట్టకట్టుకొని జుట్టు లేదా జడ అందం పవిత్రమైన ప్రామాణిక నిర్వచనాలు మించి ఉన్నట్లు చూపిస్తుంది. శివుడిని భక్తితో కొలిస్తే తనపై ఒక్క చెంబుడు నీళ్ళను మంచి మనస్సుతో పోసి పూజిస్తే భక్తుల కోరికలను కరుణించే భోళాశంకరుడు. శివ పంచాక్షరి ఆపద కాలంలో శివభక్తులకు ఒక రక్షణ కవచంలా కాపాడుతుంది. ప్రతిరోజు మృత్యుంజయ మంత్రం చదివితే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి.